పార్లమెంట్లో రెండో రోజు కొనసాగుతున్న వాయిదాల పర్వం. వాయిదా తీర్మానాలపై చర్చకు పట్టుబడుతూ వెల్లోకి దూసుకెళ్లిన విపక్ష సభ్యులు. ఉభయ సభలు మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా. పార్లమెంట్ వద్ద బీహార్ స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ వ్యవహారంపై విపక్షాల ఆందోళన. ప్రజల ఓటు హక్కును హరించేందుకే ఓటర్ల రివ్యూను చేపట్టారని మండిపాటు. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాను ఆమోదించిన రాష్ట్రపతి. ధన్ఖడ్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నట్టు ఎక్స్ వేదికగా పేర్కొన్న ప్రధాని. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి వ్యాఖ్యలను ఖండించిన మంత్రి పొన్నం ప్రభాకర్. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను ఉదహరించిన మంత్రి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యమేమీ కాదని వెల్లడి. కవి దాశరథి జయంతిని పురస్కరించుకుని నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి, కేటీఆర్. సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా కార్యక్రమం. కాలమిస్టు అన్నవరం దేవేందర్కు దాశరథి పురస్కారాన్ని అందజేయనున్న ముఖ్యమంత్రి. టెట్ ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా. ఈసారి ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది అర్హత సాధించినట్టు వెల్లడి. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అప్రమత్తమైన జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్, హైడ్రా ముంపు ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు.